ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం! జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్!
36వ డివిజన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున 36వ డివిజన్లో 10 రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారికి మేము ఓటు అడిగినప్పుడు వాళ్ళందరూ చిరునవ్వుతోటి తప్పక మేము సాయం చేస్తాము, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటాం, జగనన్నను ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ ఈరోజు మాకు తెలియజేశారు. ఈరోజు వాటిలో వాళ్ళందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.